హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మిస్ కన్య. ఈరోజు మనం చిక్కుడుకాయతో పుట్నాల కారం అండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అన్నంలోకి చపాతీలోకి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ రసంలో కూడా చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈవెన్ పిల్లలకు కూడా పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ చిక్కుడుకాయ పుట్నాల కారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయలని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మంచిగా, తర్వాత చిక్కుడుకాయలు అన్నిటినీ మంచిగా క్లీన్ చేసుకొని ఒక స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం శుభ్రంగా కడుక్కున్న చిక్కుడుకాయలు అలాగే సరిపడినంత వాటర్ వేసుకోండి. ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. తర్వాత అందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఈ చిక్కుడుకాయలు అన్నిటినీ ఒక 70% ఉడికేదాకా, ఈవెన్ మీకు కుక్కర్లో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలానే డైరెక్ట్గా స్టవ్ మీద అయినా ఉడికించుకోవచ్చు. ఒక 70% ఉడికేదాకా ఉడికించుకోండి. తర్వాత నేనైతే కుక్కర్లో పెట్టేసుకొని ఉడికించుకున్నాను. తర్వాత మన పుట్నాల కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద పెద్ద టేబుల్ స్పూన్ పుట్నాలు వేసుకోండి. సరిపోతాయి కరెక్ట్గా మనం తీసుకున్న చిక్కుడుకాయలకి. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఇది కొంచెం కారం తక్కువ ఉంటుంది కాబట్టి నేను 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి తగినంత. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పౌడర్ లాగా పట్టేసుకోండి. మరీ ముద్దగా చేయకుండా ఇలా పౌడర్ లాగా పట్టుకుంటే మనం చిక్కుడుకాయలో వేసినప్పుడు బాగా కలిసిపోతుంది. చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కరెక్ట్గా 70% ఉడికింది. తర్వాత చిక్కుడుకాయల్ని స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఫ్రై కోసం ఒక కడాయి తీసుకొని అది కొంచెం 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ చేసుకున్నాక ఎండుమిర్చి వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం పచ్చిశనగపప్పు అలాగే ఆవాలు వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పచ్చిశనగపప్పు. తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టి స్ట్రైన్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకున్నాక సిమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం ఉడకబెట్టినా కూడా ఈ చిక్కుడుకాయ అనేది ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. చిక్కుడుకాయని మంచిగా ఫ్రై చేసుకున్నాక మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని సన్నగా తరిగిన ఆనియన్ని ఆ చిక్కుడుకాయలో వేసుకోండి. చిక్కుడుకాయలో వేసుకున్నాక ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి.
ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే చిక్కుడుకాయ కూడా ఇంకొంచెం వేగుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిక్కుడుకాయ ఆనియన్ మంచిగా వేయించుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల కారాన్ని వేసుకోండి. ఈ పుట్నాల కారం వేసినప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే వేసుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. తర్వాత కారం వేసుకున్నాక బాగా కలుపుకోండి చిక్కుడుకాయకి అంతా పట్టేలాగా. కారం వేసాక ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే చిక్కుడుకాయ పుట్నాల కారం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.